ఎలా ఉన్నారు? బాగున్నారని చాలా బాగున్నాను అబ్బా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో వంట వచ్చేసి, ఈరోజు ఉదయాన్నే పెళ్లి చూపులకి వెళ్ళాలని మార్నింగ్ పొద్దు పొద్దున్నే వండేసాను అబ్బా. అందుకే చల్లగా పోయింది. మళ్ళీ ఇప్పుడు సెగ పెట్టాను. వేడి వేడిగా కందిపప్పు పప్పు చేశాను. ఇది ఉంటే చాలు, సూపర్గా ఉంటుంది అంతే. దానికి కాంబినేషన్ వచ్చి కాకరకాయ ఫ్రై చేశాను. రెండిటికి కాంబినేషన్ సూపర్ అబ్బా, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఓకేనా? తిందాం రండి ఫ్రెండ్స్, తిందాం రండి ఫ్రెండ్స్. తిన్నారా మీరు? నేనైతే ఇప్పుడే తింటున్నాను ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మీరు తిందాం. మా ఆయన కూడా ఇప్పుడే వచ్చాడు. వేడి వేడిగా మళ్ళీ సెగబెట్టాను. అంటే ఇప్పుడు వర్షం కదా, బాగా హెవీగా వర్షం ఉంది కదా, ఏమో గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పడుతుంది అబ్బా. మరి ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. ఓకేనా? ఏంటో నెల్లూరుకి ఏదో వచ్చేసింది, మరి నాకైతే అర్థం కావట్లే. కొంప తీసి ముంచే పోద్ది అదన్నమాట. రండి ఫ్రెండ్స్ తిందాం. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీ ఇంట్లో ఏంటి కర్రీస్ ఈరోజు? కాకరకాయ తాలింపు నాకు చాలా ఇష్టం. ఓకేనా? ఇలా పెట్టుకొని
బా తలుపు వేసేస్తా.
బా సూపర్ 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 ఎమ్మి టేస్ట్ ఉందబ్బా. మీకు ఎంతమందికి ఈ రెండింటి కాంబినేషన్ నచ్చుద్దో నాకు ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కామెంట్స్ పెట్టండి అబ్బా. ఓకేనా? Okay friends, bye.